Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, కనకం చేతులు పట్టుకొని నీ కూతురు అప్పుకి నా కొడుకు కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తావా అని చెప్పి ఇక క్షమాపణ చెప్తూ ఇక ఆర్థిస్తున్న దానిలక్ష్మి. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఇక మొత్తానికైతే కోర్టులో అనామిక బండారం పూర్తిగా బయటపడిపోతుంది. ఇక ఖచ్చితంగా చాలా పొగరుపోతూ భర్తని తన కాళ్ళ దగ్గరకు తెచ్చుకొని తన గుప్పెల్లో పెట్టుకుందామని చూసిన అనామికకి బాగానే షాక్ ఇస్తుంది కావ్య అయితే. ఇక కావ్య తెచ్చిన సాక్ష్యం అయితే అనామికకి నోరు గట్టిగానే మూయిస్తుంది. ఇక వెంటనే జడ్జి గారి ముందు ఆ బలమైన సాక్ష్యం కావ్య చూపిస్తుంది. ఫోన్ తీసుకుని వెళ్ళి జడ్జి గారి ముందు పెట్టగానే ఇక జడ్జి గారైతే ఫోన్ ఓపెన్ చేసి చూస్తారు. ఇక అనామిక బిహేవియరు, అనామిక మాట తీరు మొత్తం కూడా చూస్తూ అవాక్కైపోతూ ఉంటారు. కళ్యాణ్ని కేవలం డబ్బు కోసమే ప్రేమించిందని, అలాగే ఇక ఆ డబ్బు కోసం ఎంతటి దూరాన్నైనా వెళ్తుందని తెలుసుకుంటారు. ఇంకా తల్లిదండ్రుల గురించి అప్పులు ఉన్నాయని ఆ అప్పులు తీర్చడానికి కేవలం ప్రేమ అనే వంక పెట్టుకొని కళ్యాణ్ జీవితంలోకి అడుగుపెట్టాను. అలాగే కళ్యాణ్ని నా చేతిలో అలాగే కీలుబొమ్మను చేసుకుంటాను, నా కాళ్ళ దగ్గరే ఉంచుకుంటాను, మీ దుగ్గిరాల కుటుంబంలో ఉండనివ్వను, నాతో పాటే తోక ఊపుకొని వచ్చేలాగా చేస్తాను అని చెప్పి మాట్లాడిన మాటలన్నీ కూడా జడ్జి గారైతే విని షాక్ అయిపోతారు. ఇక అనామిక నిజ స్వరూపం ఇక బాగా బట్టబయలైపోతుంది. అందరికీ కూడా విషయం తెలిసిపోతుంది. కోర్టు ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అనామిక నిజ స్వరూపాన్ని అయితే జడ్జి గారు అందరికీ వినసొంపుగా ఇక పెద్ద స్క్రీన్ మీదే చూపెట్టడం జరిగిపోతుంది. ఇక వెంటనే కూడా అనామికకి ఏమీ అర్థం కాదు, బోన్లో తల దించుకొని నుంచుంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న జడ్జి గారు, ఏమ్మా అనామిక, తల దించుకొని నుంచున్నావేంటి? నేను తప్పు చేయలేదు, నా భర్త అప్పు తప్పు చేశారు కాబట్టి వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పి ఇందాక వరకు తెగ గట్టిగా మాట్లాడావు. ఇప్పుడేంటమ్మా నోరు పెగట్లేదేంటి? నువ్వు మాట్లాడాలి, ఇప్పుడే మాట్లాడాలి. ఏంటి ఆడపిల్లలు ఏ తప్పు చేసినా న్యాయస్థానాలు వాళ్ళకి ఫేవర్గా ఉందని మాట్లాడతావా? నీ ఒక్క మాటతో నీలాంటి ఆడవాళ్ళందరికీ కూడా ఇది ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే న్యాయస్థానం ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమే, కానీ ఆడపిల్లల విషయంలో చాలా వరకు కొన్ని విషయాల్లో వాళ్ళు బలహీనంగా ఉంటారు కాబట్టి ఆడపిల్లల విషయంలో ఒక మెట్టు న్యాయస్థానం వాళ్ళకి ఫేవర్గానే ఉంటుంది. కానీ నీలాంటి ఆడవాళ్ళకి కాదమ్మా. నువ్వు ఐడియాల మీద ఐడియాలు వేసి కేవలం కళ్యాణ్ని ఒక మనిషిలా కూడా చూడకుండా తన అభిప్రాయాల్ని తన ఆలోచనలకి విలువ లేకుండా ఆ మనిషిని ఒక కీలుబొమ్మలాగా చేసుకుందామని చూసావే, దాన్ని బట్టి నీకు అసలు న్యాయస్థానంలో న్యాయమే దక్కదు. ఎందుకంటే నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, నువ్వు చేసేవన్నీ చాలా ఘోరాలు. ఈ మనిషిని పెళ్లి చేసుకొని ఒక్కరోజు కూడా అతనితో కాపురం చేయకుండా పైపెచ్చు ఇంటిలో వాళ్ళకి తెలియకుండా ఇంట్లో పది లక్షల చెక్కుని దొంగతనంగా ఇంట్లో వాళ్ళకి దారిపోసి పెళ్లి కాకముందే రెండు కోట్ల రూపాయలు అప్పనంగా నీ తల్లిదండ్రుల అకౌంట్లో వేయించుకొని ఇదంతా తిని కూడా కొంచెం కూడా నీకు కృతజ్ఞత భావమే లేకుండా ఇంకా ఈ రోజు వరకు కళ్యాణ్కి శిక్ష పడాలి అని చెప్పి అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా నీ విషయంలో అందరికీ కూడా తెలియాలి నువ్వు ఏ రకంగా ఆలోచిస్తున్నావో, ఈ రకంగా ఆలోచించిన వ్యక్తుల జీవితాలు ఎలా అయిపోతాయో ఖచ్చితంగా అందరికీ కనువిందు అవ్వాలి. అందుకే ఇంత పెద్ద స్క్రీన్ వేసి నీ మాటలు మొత్తం అందరికీ వినపడేలాగా చేశాను అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక అనామిక తల్లిదండ్రులైతే ఏమీ మాట్లాడలేరు. ఇక లోపల భయంతో కూతురి జీవితం ఏమైపోతుందా అని చెప్పి అప్పుడు కన్నీరు వస్తుంది ఇక అనామిక తల్లికి. ఇక పక్కనే ఉన్న దానిలక్ష్మి చూస్తూ ఇప్పుడు ఎందుకు ఏడవడం, కరెక్ట్గా పెంచే దారిలో పెంచితే ఈ రకంగా ఏడ్చేవాళ్ళు కాదు కదా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కళ్యాణ్తో జడ్జి గారు మాట్లాడతారు. బాబు కళ్యాణ్, నువ్వు కవిత్వాలు రాస్తావు, నీ మనసు చాలా సున్నితత్వం అర్థమవుతుంది. ఆ అప్పు అనే అమ్మాయికి నీకు ఎలాంటి సంబంధము లేదు. కానీ అనామిక కావాలనే మిమ్మల్ని ఇద్దరినీ ఇరికించింది. మీ ఇద్దరిని అన్యాయ అన్యాయంగా హోటల్ రూమ్లో ఇక తప్పు చేసినట్టు క్రియేట్ చేసింది. ఇదంతా కూడా కావాలని మీ మీద బురద చల్లిందని అందరికీ అర్థమైంది. కాబట్టి జరిగిందంతా కూడా పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఒక భర్తగా నీ భార్యతో కలిసి ఉంటావా లేదా అన్న సంగతే ఇప్పుడు ముఖ్యం. చెప్పు, ఇప్పుడు నీ భార్యతో కలిసి ఉంటావా, నీ భార్య గురించి నీ భార్యని మార్చుకోగలుగుతావా అని చెప్పి జడ్జి గారు అడుగుతారు. జడ్జి గారు ఇదంతా చూసిన తర్వాత ఎవరైనా ఇలాంటి అమ్మాయితో కాపురం చెయ్యాలని అనుకుంటారా? అస్సలు అనుకోరు. నేను కూడా అంతే. ఎంత కవిత్వాలు రాసినా, ఎంత నా మనసు సున్నితత్వమైనా ఇలాంటి అమ్మాయితో నేను వేగలేను. నా జీవితంలో కావాలని పెను తుఫాన్లు సృష్టించుకోలేను. నాకు డైవర్స్ కావాలి. మీరు నాకు ఏదన్నా న్యాయం చేశారు అంటే నాకు అనామికతో డైవర్స్ ఇప్పించడమే అని చెప్పి అంటాడు ఇక కళ్యాణ్ అయితే. సరే, ఇక మీ ఇద్దరు డైవర్స్ కాగితాల మీద సంతకాలు పెట్టండి. ఖచ్చితంగా మూడు నెలల్లో ఇద్దరికి డైవర్స్ అయితే వస్తాయి. ఇక కోర్టులో అందరూ మాకు సమానమే. ఆ సమానమే కాబట్టే నీకు ఒక్క ఒక్క విషయంలో నీకు నేను చెప్తున్నాను, ఆడపిల్లవి అణిగి మణిగి ఉంటే నీ జీవితం ఎంతో పూలబాటగా మారేది. నువ్వు ఆవేశంతో చాలా పెద్ద నిర్ణయాలు తీసుకొని అవతల మనిషిని నీ చేతిలోకి నీ కాళ్ళ దగ్గర ఉండాలని కోరుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి చివరాఖరిగా మూడు నెలలు నీకు టైం పెడుతున్నాను. ఈ మూడు నెలల్లో నీ భర్త మనసు మారితే నీ అంత అదృష్టవంతురాలు వేరొకరుండరు. కానీ నీ భర్తకి నీ మీద ప్రేమ అయితే లేదు. ఆ ప్రేమని కల్పించుకునేలాగా ఏం చేస్తారో ఏం చెయ్యరో నాకు అనవసరం. మూడు మూడు నెలలు మాత్రం మీ ఇద్దరి మధ్య టైం అయితే ఉంది. ఈ మూడు నెలల లోపల కళ్యాణ్ వచ్చి నాకు విడాకులే కావాలి అని అంటే మాత్రం కరెక్ట్గా విడాకులైతే అయిపోతాయి. ఇక నీ ఇష్టానికి ఇక ఇక్కడ కోర్టులో ఎలాంటి నీ ఇష్టానికి ఎలాంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే నువ్వు చేసింది, నువ్వు ప్రేమించానని ఇదంతా ఫ్రాడ్ చేసావు కాబట్టి నీ ఇష్టంతో ఈ కోర్టుకి పనుండదు అని చెప్పి జడ్జి గారు అయితే సెలవు తీసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే కూడా అనామిక సిగ్గుతో బోన్లో నుంచి బయటికి రాగానే అక్కడ ఉన్న మహిళా మండలి సభ్యురాళ్ళు అలాగే ఇక పో మీడియా అంతా కూడా బయట కాచుకొని కూర్చుంటుంది. ఎప్పుడు అనామిక బయటకు వస్తుందా, అప్పుడు అనామికని ఇక ఏం చెయ్యాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక తల్లిదండ్రులు అనామిక అయితే గుట్టు చప్పుడు లేకుండా వెళ్ళిపోదామని చూస్తూ ఉంటే అనామిక వెంటనే కళ్యాణ్ అని చెప్పి పిలుస్తుంది. ఇక కళ్యాణ్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తే, కళ్యాణ్ నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను చేసింది చాలా పెద్ద తప్పే, నన్ను క్షమించు కళ్యాణ్. నువ్వు నీ కవిత్వాలే రాసుకో, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎండీగా ఉండనవసరం లేదు, నాకు డబ్బు కూడా అవసరం లేదు, నేను నీతోనే కలిసి ఉంటాను, దయచేసి నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళు, నన్ను వదిలేద్దు కళ్యాణ్ అని చెప్పి అంటుంది. ఇక కళ్యాణ్ ఒక్కటే మాట అంటాడు, చూడు అనామిక, నేను నీ విషయంలో చాలా ఓర్పుగా ఉన్నాను. చివరాఖరికి ఈరోజు ఇందాక బోన్లో ఉన్నంత వరకు నీలో మార్పు వస్తుందేమో, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మారతావేమో అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు నా డబ్బు కోసమే చూసి పెళ్లి చేసుకున్నానని అంత ఇదిగా నువ్వు మాట్లాడావో అప్పుడే నా మనసు ముక్కలైపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను మళ్ళా మా ఇంటికి తీసుకెళ్లడం కుదరదు, అది దేవతలుండే ప్లేసు, నీలాంటి దెయ్యాలు ఉండడానికి వీల్లేదు అనగానే ప్లీజ్ కళ్యాణ్ నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది అనామిక. ఎవరైతే కళ్యాణ్ని తన కాళ్ళ దగ్గరికి తెప్పించుకుంటానని చివరాఖరికి కళ్యాణ్ కాళ్ళ మీద పడుతుంది అనామిక.
ఇక అక్కడ ఉన్న తల్లిదండ్రులైతే, అనామిక రావే, ఎందుకు కాళ్ళ మీద పడతావు, ఖచ్చితంగా నువ్వు చేసింది తప్పే, ఆ తప్పుని ఒప్పుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు క్షమించలేకపోతున్నారు అనగానే వెంటనే ఇక ధాన్యలక్ష్మి అంటుంది, ఏం మాట్లాడుతున్నారు అసలు, మీరు ఒక మనుషులేనా? నీ కూతుర్ని ఎలా పడితే అలాగా పెంచావు, ఒక పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాటలు అవతల వ్యక్తుల మీద విసిరేయడం నేర్పించావు, చివరి ఆఖరికి అంతా చేసేసి ఇప్పుడు గుట్టు చప్పుడు లేకుండా నా కొడుకు కాళ్ళ మీద పడితే నేను ఇంటికి తీసుకెళ్తాను అనుకుంటున్నారా? ఇలాంటి ఆడది మా ఇంట్లో సెట్ కాదు. నేను ఎప్పుడు కూడా అనామిక విషయంలో ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడలేదు, కానీ ఈరోజు మాట్లాడుతున్నాను. ఇది సామాన్య ఆడ ఆడది కాదు. ఇది నా ఇంటికి వస్తే నా కొడుకుకి పెను ప్రమాదం సృష్టిస్తుంది, అంతటికీ ఇది సాహసిస్తుంది. ఇందాక కూడా నా కొడుకుని అందరూ కూడా కలిసిపోయి కలిసిపోయి ఇద్దరు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకోండని జడ్జి గారంటే నా కొడుకు కఠినమైన శిక్ష పడాలి, ఖచ్చితంగా శిక్ష అనుభవించాలని కోరుకున్న ఆడదిది. ఇక ఇలాంటి ఆడదానికి ఇక కొంచెం కూడా మనం అవతల నుంచి జాలి చూపించామంటే మన మీదకే వస్తుంది. ఇది పాము లాంటిది, పాలు పోసినా పాలు తాగేసి పాలు పోసిన వాళ్ళకే విషం కక్కే మనిషి నీ కూతురు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే చడాపడా చడాపడా వాయించి పడేస్తుంది. ఇక ఇంతలోనే ఇక మీడియా వాళ్ళందరూ బయట వేచుకొని చూస్తూ ఉంటారు. అనామిక అనామిక తల్లిదండ్రులు ముగ్గురు కూడా దొంగచాటుగా వెళ్ళిపోతూ ఉంటే ఇక మీడియా వాళ్ళు అలాగే ఇక మహిళా మండలి, అది అనామిక ఏదే ఇంకా బయటికి రాలేదు, దీని మూలంగా ఇప్పుడు చాలా పెద్ద చండాలం జరిగింది, మీడియా వాళ్ళు మాట్లాడిన ప్రతి ఒక్క మాట అబద్ధమని అందరి దృష్టిలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి దాన్ని చూసుకొని మనం అనవసరంగా ధర్నాలకు దిగాము, ఇక దేవుడు లాంటి కళ్యాణ్ని అనవసరంగా చాలా ఘోరంగా మాట్లాడినాము, అదేది అని చెప్పి ఇక వెతుకుతూ ఉంటే దొంగచాటుగా అనామిక తల్లిదండ్రులు ముగ్గురు కారులో డోర్ తీసుకొని వెళ్ళిపోబోతూ ఉంటారు. ఇక వెంటనే మీడియా వాళ్ళు వచ్చి కొట్టండి, ఇక కోడిగుడ్లు టమాటాలతో దాని మొహం పచ్చడి ఇలా కొట్టండి, అది తప్పుదోవని పట్టించడానికి మనమే దొరికామా, మనల్ని ఆశ్రయించి మన పేరుని తీసేసింది అని చెప్పి ఇక కోడిగుడ్లు టమాటాలతో అనామిక ఫ్యామిలీని బాగా తుక్కు తుక్కుగా కొడతారు. దెబ్బకి అక్కడి నుంచి అనామిక అనామిక తల్లిదండ్రులు కారు ఎక్కి వెళ్ళిపోతారు. ఇక మీడియా వాళ్ళు ఇక కనకం అలాగే కృష్ణమూర్తి అప్పు దగ్గరికి వచ్చి ఇక అప్పు దగ్గరికి వచ్చి అప్పు గారు మమ్మల్ని క్షమించాలి, మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాం, ఇక టీవీల్లో కూడా మీ గురించి చాలా తప్పుగా ప్రచారం చేశాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక మీడియా వాళ్ళు అలాగే మహిళా మండలి అధ్యక్షురాలు. ఇక వెంటనే ఇక కనకం అంటుంది, మీ మీడియా వాళ్ళకి మీ మహిళా మండలి సంఘం వాళ్ళకి ఒక పెద్ద నమస్కారం. నా కూతురు ఈరోజు తప్పు చేయలేదని నిరూపణ జరిగింది కాబట్టి నా కావ్య కూతురు తీసుకొచ్చిన సాక్ష్యం మూలంగా ఈరోజు అప్పు అందరికీ నిజాయితీగా కనపడుతుంది. అదే కావ్య ఆ సాక్ష్యం తీసుకురాకపోయి ఉంటే ఈ పాటికి అనామిక స్థానంలో నా కూతురు అప్పు ఉండేది. అప్పు అని మీ ఇష్టం వచ్చినట్టుగా మాటలతో తూటాల్లాగా పొడిచేవాళ్ళు, అవునా కాదా అనగానే మీడియా వాళ్ళు తలదించుకుని అలానే ఉండిపోతారు. అందుకే అందుకే ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. దుగ్గిరాల కుటుంబం గురించి నా ముగ్గురు కూతుర్లు ఇప్పటి వరకు సాహసించి ఏదో ఒక పని చేసి వాళ్ళని కాపాడుతూనే ఉన్నారు. ఈరోజు నా కావ్య కూతురు వల్ల కళ్యాణ్ జీవితంలో పెద్ద ప్రమాదమే తప్పిపోయింది. కానీ ఏదో ఒక రూపంలో అప్పుకి ఆ శాపం చుడుతూనే ఉంది. కాబట్టి అప్పు చూడు చూడు బాబు కళ్యాణ్, మీరిద్దరూ మంచి స్నేహితులే, అది ఎవ్వరు కాదన్నా ఎవరు అవునన్నా. కానీ సమాజం ఒక ఆడ మనిషిని ఒక మగ మనిషిని ఇద్దరిని కలిసి చూసేసరికి వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేశారు అని చెప్పి అనామికలాగా బురద చల్లుతూనే ఉంటారు. అది ఇక కోర్టులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా కూడా నమ్మశక్యంగానే నిరూపణ చేస్తారు. కాబట్టి ఈ రోజు నుంచి అప్పుతో మాట్లాడద్దు, అప్పుతో కలవద్దు, దయచేసి మా ఇంటికి నువ్వు రావద్దు. ఈ రోజు నుంచి నీకు అలాగే ఇక అప్పుకి ఇద్దరికి కూడా ఫ్రెండ్షిప్ బ్రేక్ అయిపోవాలి అని చెప్పి ఇక మీడియా మిత్రులందరికీ కూడా ఇక దండం పెడుతున్నాను. నా కూతురు గురించి ఇక ఏ విషయాలు చెప్పొద్దు అని చెప్పి ఇక అప్పుని తీసుకొని వెళ్ళిపోతుంది ఇక కనకమైతే. ఇక వెంటనే ధాన్యలక్ష్మి పరుగు పరుగున వస్తుంది. ఆగు కనకం ఆగు అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఈ లోపల కావ్య అమ్మ అమ్మ ఆగు అనగానే ఆగుతుంది. ఏంటి కావ్య, ఎందుకు ఆగాలి? ఇంకా ఎన్ని సాహసాలు చెయ్యాలి? నా కుటుంబం గురించి నేను నిజంగానే తప్పు చేశాను. ఇద్దరు పిల్లల్ని ఉన్న స్థానంలో ఉంచాలని ఏవో నాలుగు అబద్ధాలు చెప్పి ఆ ఇంట్లోకి చేర్చాను. కానీ నీ మొహం చూడకుండా అల్లుడు గారు నీ తాలిబొట్టు కట్టలేదు. అలాగే స్వప్న కూడా ఆ ఇంట్లో వ్యక్తితో మోసపోయింది కాబట్టి ఏదో ఒక రూపంలో ఆ ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకుని అక్కడ ఉంది. అంతే తప్పించి నా కూతుర్ని దుగ్గిరాల కుటుంబంలో అప్పనంగా పంపించలేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మొహం చూస్తూ మాటకు ముందు ఒకసారి వెనక ఒకసారి మా ఫ్యామిలీ గురించి మమ్మల్ని గురించి ఇప్పటి వరకు చాలా మాటలే అన్నారు. మాటలు పడి పడి విసిగిపోయాం ధాన్యలక్ష్మి గారు, ఇంకా ఏం మిగిలాయని అనగానే వెంటనే రెండు చేతులు పట్టుకుంటుంది.
ఇదిగో కనకం, నువ్వు ఒక్క మాట ఒక్క మాట నా మాట విను. ఇక నేను నీకు చాలా వరకు ఎన్నో మాటలు అన్నాను. అలాగే కావ్యని, అప్పుని, స్వప్నని చాలాసార్లు మాట తూలాను. కానీ అదంతా కూడా ఆ దెయ్యం నా నెత్తి మీద కూర్చుంది కాబట్టి, నా కోడల రూపంలో శనిగ్రహం నా ఇంట్లో దాపరించింది కాబట్టి నోటికొచ్చినట్టుగా వాగాను. కానీ ఇప్పుడు ఇప్పుడు నా కళ్ళు తెరిచాయి. కావ్య లాంటి ఆడపిల్ల ఇంత సాహసం చేసి చివరాఖరికి కళ్యాణ్ని ఈ విధంగా అందరి ముందు నిర్దోషిలాగా చూపించింది. నిజానికి కావ్యని ఎన్నో మాటలు అన్నాను. ఇక అప్పు అప్పు నువ్వు చాలా మంచిదానివి. నా కొడుకుతో నువ్వు ప్యూర్గా నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్పు ఎవరు వేలు పెట్టి చూపించలేనంత మంచి ఫ్రెండ్షిప్పు. ఆ ఫ్రెండ్షిప్ని కూడా నేను అర్థం చేసుకోకుండా నా నోటుకొచ్చినట్టుగా దాంతో చేరి నేను కూడా చాలాసార్లు నోరు జారాను. కానీ ఈరోజు నేను ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతాను. అప్పుని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయి కనకం అని చెప్పి అంటుంది. దెబ్బకి షాక్ అయిపోతుంది ఇక కనకం, అలాగే కృష్ణమూర్తి, అక్కడ ఉన్న కావ్య, రాజ్ అందరూ కూడా ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును, నిజమే అడుగుతున్నాను. ఈరోజు నిజానికి నా కొడుకు ప్రేమించాడనే ఒక్క కారణంతో దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. కానీ అది కుటుంబం మొత్తాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకుందని నాకు ఈరోజు తెలిసింది. కానీ అప్పు అలా కాదు. నా కొడుకు గురించి చివరాఖరికి కోర్టుకు కూడా వచ్చింది. కోర్టు మెట్లెక్కి కళ్యాణ్ గురించి మంచే చెప్పింది తప్పించి కళ్యాణ్ వల్ల నా జీవితం పాడైపోతుందని ఒక్క మాట కూడా పల్లెత్తి నన్ను నిలదీయలేదు. అలాంటి మంచి పిల్లకి నేను అత్తగారు అవడం నా అదృష్టం అనుకుంటాను. ఎప్పుడు కూడా కావ్య పెళ్ళైనప్పటి నుంచి కావ్య లాంటి కోడలు నా కొడుకు కూడా రావాలి, కావ్య లాంటి భార్య అని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ నీ ఇంట్లోనే నా కోడలు ఉందని అర్థం చేసుకోలేకపోయాను. నేను ఇప్పుడు సిగ్గు విడిచి అడుగుతున్నాను, నీ చేతులు కాదు కాళ్ళు అనుకొని నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయ కనకం అని చెప్పి చాలా ప్రాధాయపడుతూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అలానే ఉండిపోయి చూస్తూ ఉంటాడు. ఇక కనకం వెంటనే, లేదు ధాన్యలక్ష్మి, నిజానికి నా కూతురు కళ్యాణ్ని ఇష్టపడడం నిజమే. తన మనసులో ఉన్న ప్రేమని అందరి ముందు ఆ రోజు చెప్పేసింది. కానీ అది ఆ రోజు నుంచే తప్పని తెలుసుకుంది. కళ్యాణ్ జీవితంలోకి అప్పు ఉండకూడదని నిర్ణయించుకుంది. పోలీస్ ట్రైనింగ్ తీసుకొని పోలీస్ అవ్వాలని తన ధ్యేయంగా పెట్టుకుంది. దానికంటూ ఇష్టం ఉంటే నాకు ఇష్టమే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంత గొడవ జరిగినాక నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను అని చెప్పి కనకం గురి కనకం అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అంటాడు, ఏమండి మీరు ఎప్పటి నుంచో నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను. మీరు నిజానికి పేద ఇంటి కుటుంబంలో పుట్టిన మీ పిల్లల్ని ముగ్గురిని బంగారంలాగా పెంచారు. అలాంటి కోడల్ని మా ఇంటికి రావటం మేము ఎప్పుడూ కూడా గ్రేట్గానే ఫీల్ అవుతాము. ఇక కావ్యని మా ఇంటికి ఇచ్చారు, మా ఇంటి పరువు ప్రతిష్టని నిలబెడుతుంది. ఇక స్వప్న కూడా ఎప్పుడు కూడా మాట కటువుగా ఉన్న మర్యాద మాత్రం తక్కువ కాదు. అలాగే అప్పు కూడా అప్పు కూడా చాలా మంచి పిల్ల. ఎప్పుడు కూడా చాలా డేర్ అండ్ డాష్గా ఉంటూ మనుషుల గురించి చాలా తక్కువగా మాట్లాడేది ఎప్పుడూ చూడలేదు. అలాంటి ముగ్గురు పిల్లల్ని కన్న మీరు ఎప్పుడూ కూడా మా దృష్టిలో ఎక్కువలోనే ఉన్నారు. ఇక పిన్ని అడిగినట్టుగా కళ్యాణ్కిచ్చి అప్పుకిచ్చి పెళ్లి చేయడంలో మీకు అభ్యంతరం ఏంటి అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక వెంటనే కా కనకం ఏమీ మాట్లాడలేదు. కవిగారు అని ఒక్కసారిగా కావ్య అంటుంది, ఏమండి మన అందరం కూడా మాట్లాడేసుకుంటున్నాం, కళ్యాణ్ పరిస్థితిని ఒకసారి అర్థం చేసుకోవాలి. కవిగారు మీ మీరు మీ మనసులో చాలా బాధపడుతున్నారని నాకు అర్థమైంది. కానీ ఇంట్లో వాళ్ళు ఆ రకంగా మాట్లాడతారు. ఇక ఆ రకంగా మాట్లాడుతున్నారని మీరు తల వంచాల్సిన అవసరం లేదు. మీ మనసులో ఉన్న మాటనే చెప్పండి అని చెప్పనగానే, వదిన నా గురించి ఇదే నా వదిన ఆలోచించేది, నేను మనసులో బాధపడట్లేదు, ఖచ్చితంగా చాలా సంతోషంగానే ఉన్నాను. కాకపోతే అప్పు నన్ను అపార్థం చేసుకుంటుందేమోనని అలానే చూస్తూ ఉన్నాను. మొన్నటి వరకు అనామికని ప్రేమించాను ప్రేమించాను అని చెప్పాను. ఇప్పుడు అనామిక చెడ్డదని తెలిసిన తర్వాత అప్పుని నన్ను పెళ్లి చేసుకోవా అని చెప్పి నేను అడగలేను కదా, అందుకే సైలెంట్ అయిపోయాను. కానీ నిజం ఏంటంటే అప్పు కంటే ముందు ప్రేమించింది నేనే, కానీ అది ప్రేమని తెలుసుకోలేకపోయాను. ఎప్పుడు తను దోస్తుండ్రాబాయ్ దోస్తుండ్రాబాయ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పు నన్ను ఒక ఫ్రెండ్గానే చూస్తుంది. అప్పుని నేను ఏ రకంగా ప్రపోజ్ చేస్తాను అని చెప్పి నా మనసులో ఉన్న ప్రేమని నేనే చంపేసుకున్నాను అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక మొట్టమొదటిసారిగా అప్పు దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అప్పు అని చెప్పి ఇక అందరి ముందు అడుగుతాడు. అప్పు ఏ సమాధానము చెప్పలేదు, సైలెంట్గా ఉండిపోతుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, అమ్మ అప్పు, నీ మనసులో ఇంకా నీకు బెదురుగానే ఉన్నట్టుంది, ఇది నిజంగానే అడుగుతున్నాము. నువ్వు నిన్ను నీ మీద జాలి కోసం చేసుకోవట్లేదు, నా కొడుకు మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించాడని ఆ మాట వినే అడుగుతున్నాను. కళ్యాణ్ కళ్యాణ్ నిన్ను అర్థం చేసుకుంటాడు, నువ్వు కళ్యాణ్ అర్థం చేసుకుంటావు. అంతకంటే మాకు కావాల్సిందేంటి? మీ ఇద్దరికీ పెళ్లి చేసి నిజానికి వాడికి ఒక మంచి తల్లిలాగా నేను ఉండాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే అప్పు చిన్నగా స్మైల్ చేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, ఏంటి బ్రో చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటున్నావా అనగానే, ఇంకా ఏంట్రా ఏందిరా బో బ్రో అంటావేంటి, అప్పు అని పిలవలేవా అని చెప్పి ఇక అంటుంది అప్పు అయితే. వెంటనే పెళ్లి చేసుకున్నాక పిలుస్తానులే బ్రో అప్పు అని అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒక్కటైపోతారు.
ఇక సంతోషంగా దుగ్గిరాల కుటుంబం అయితే కోర్టు నుంచి ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళిన వెంటనే కూడా అక్కడ ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక అందరూ కూడా అపర్ణ, స్వప్న అందరూ కూడా చాలా సంతోషంగా టీవీలో ఇక లైవ్ జరిగింది మొత్తం కూడా చూసి చాలా సంతోషపడతారు. ఆ అనామికని టమాటాలు గుడ్లతో కొట్టినది, అలాగే ఇక అప్పు గురించి చాలా గొప్పగా చెప్పింది, కేసు గెలిచి గెలిచిన సంగతి ఇదంతా కూడా చాలా మంచి విషయం అని చెప్పి సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి స్వప్న అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా చాలా డీలా పడిపోయి ఉండటం గమనిస్తుంది. ఇక వెంటనే హలో ఎక్స్క్యూజ్ మీ అత్త, ఏమైందత్తా? కొంపతీసి అనామికకి కొట్టబోయి నీకేమన్నా గుడ్లు కోడిగుడ్లతో సత్కరించారా ఏంటి? నీ మొహం ఎందుకు అలా వాడిపోయింది? సంతోషించాల్సిన టైంలో ఎందుకంత బాధపడుతున్నావు? సేమ్ మాడిపోయినా పెసరట్లా ఉంది నీ మొహం అని చెప్పి అనగానే అందరూ కూడా ఇక అపర్ణ అయితే మనసులో నవ్వుకుంటుంది, ఈ స్వప్న ఎప్పుడు కూడా బాగా గాలి తీసేస్తుంది అని చెప్పి. ఇక వెంటనే కూడా రాహుల్ ఎమ్మటే, ఏంటి స్వప్న నోటుకొచ్చినట్టుగా మాట్లాడ మాకు, మా మమ్మీ గురించి నీకేం తెలుసు అనగానే, తెలుసు కాబట్టే మాట్లాడుతున్నాను రాహుల్, ఇంత సంతోషంగా కేసు గెలిచి ఇంట్లో ఉన్న రాక్షసిని ఇక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి దేవతలాంటి మా చెల్లెల్ని ఇంటికి తీసుకొని వస్తున్నప్పుడు మీ అమ్మ మొహం ఎందుకలా మాడిపోయింది? సరేలే, మీ అమ్మ మొహం మాడిపోతే మాడిపోకపోయినా అలానే ఉంటుంది కానీ లోపలికి రండి అని చెప్పి అందరినీ కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటుంది స్వప్న. ఇక కావ్య అయితే వెంటనే టీలు అందరికీ కూడా తీసుకుని వెళ్దామని లోపలికి వెళ్తూ ఉంటే ఇందిరాదేవి ఆగు కావ్య అని చెప్పి అంటుంది. వెంటనే ఏంటమ్మమ్మ అనగానే, అందరికీ టీలు తీసుకురావద్దు, అందరికీ కూడా ఏదన్నా స్వీట్ ఉంటే తీసుకురా, కేసు గెలుచుకొని వచ్చాము, ఇంట్లో ఉన్న బాధలన్నీ కూడా ఒక గట్టెక్కిచ్చేసాము, కానీ ఇప్పుడు ఇక కళ్యాణ్ జీవితంలోకి ఒక కొత్త మనిషి ఎంటర్ కాబోతుంది, తన జీవితం తీపి మధురంగా ఉండిపోవాలి అంటే అందరం స్వీట్లు తినాల్సిందే అని చెప్పి ఇక అందరూ కూడా స్వీట్లు తినిపించుకుంటారు. ఇక వెంటనే లోపల ఉన్న అనామిక సారీ ఇక అపర్ణ అయితే కా కావ్యని అలాగే రాజుని, ఏంటి మీ ఇద్దరు కూడా ఏదో రకంగా కేసు గెలిచారు సరే, కానీ మీ ఇద్దరు కూడా ఇక ముందు పిల్లల్ని కనాలనే ధ్యాస అయితే ఉండదా మీకు? ఇటు కళ్యాణ్ జీవితం సెటిల్ అయిపోబోతుంది, ఇటు స్వప్న కడుపుతో ఉంది, నువ్వేంటి పెళ్ళైన సంవత్సరం వరకు పిల్లలు లేకుండా ఉన్నది వేరు, ఇప్పటి నుంచి పిల్లలు కనే పనిలో ఉండండి, నేను చెప్పాల్సింది నేను చెప్పాను అని చెప్పి అపర్ణ కావ్యరాజుకి గోముగానే ఇక ఇద్దరికి మాట్లాడుతుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు.
కానీ ఒక్క రుద్రాణి మాత్రం కుళ్ళిపోయి కుసించిపోయి లోపలికి వెళ్ళి నేను చేసిన పని వల్లే అనామికకి డైవర్స్ వచ్చేలాగా చేశాను. ఇప్పుడు అనామికని ఇంట్లో నుంచి బయటికి పంపించేసే దానికి చాలా వరకు నేనే కారణం అయ్యాను. ఎంతైనా పిచ్చి బుర్రని ఇలా చేశానేంటి? అది ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అప్పుని ఇంటికి వస్తుందని యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ఏ రకంగా భరించాలి ఈ అప్పు టార్చర్ని? అదంటే నా మాట ప్రతీదీ వినేది కాబట్టి ఇంట్లో ఏదో రకంగా గొడవలు పెట్టేదాన్ని. ఇప్పుడు ఈ అప్పు దానికంటే డేంజర్. ఇది మాట్లాడదు. స్వప్న కనీసం నోరేసుకొని నోరు మూయిస్తుంది. ఇది చేతులతోనే చూపిస్తుంది. ఇక ముందు ఖచ్చితంగా ఈ కనకం ముగ్గురు కూడా ఇక్కడే దిగబడ్డారు కాబట్టి ఇక నేను గట్టిగానే ప్లాన్ చెయ్యాలి. అనామికకి ఏదో రకంగా ఈ ఇంటిని మళ్ళా తిరిగి తీసుకురావాలి. కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరగకుండా చూడాలి. అంటే ఖచ్చితంగా నేను పెద్ద ప్లానే వెయ్యాలి. ఈ అప్పుని ఆ కళ్యాణ్ని ఇద్దరిలో ఎవరో ఒకరిని మిగిల్చాలి అని చెప్పి ఇక రాహుల్తో పన్నాగాలు పన్నుతూ ఉంటుంది రుద్రాణి. రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.